ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో జీసస్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. 1 కొరింథీ 15వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల వరకు సువార్త అంటే ఏమిటో అపోస్తులైన పౌలు మరి కొరింథీ సంఘానికి రాస్తున్నాడు.
నేను మీకు ప్రకటించిన సువార్తను
మరియు 1 నుంచి చదువుకుందాం. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియజేస్తున్నాను.
సహోదరులారా, నేను మీకు ప్రకటించిన మీకు తెలియపరచుచున్నాను.
ఆ సువార్త ఏంటంటే, మీరు దానిని అంగీకరించారు, ఆ సువార్త యందు నిలిచి ఉన్నారు.
మీరు దానిని అంగీకరించి దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థం.
మీ విశ్వాసం వ్యర్థమైతే నేను ఏ ఉపదేశ రూపంగా సువార్తను మీకు ప్రకటించానో ఆ ఉపదేశ ప్రకారం మీరు దాన్ని గట్టిగా సువార్తను పట్టుకుని ఉన్న యెడల ఆ సువార్త వల్లనే మీరు రక్షణ పొందుదురని మరి తెలియపరిచాడు.
నేను ఏ ఉపదేశం ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని యెడల ఆ సువార్త వలనే మీరు రక్షణ పొందుదురు. నాకు ఇయ్యబడిన ఉపదేశము
మూడవ వచనంలో, నాకు ఇవ్వబడినటువంటి ఉపదేశమును మొదట మీకు అప్పగించాను.
మొదట మీరు అంగీకరించి అదేమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తును మన పాపముల నిమిత్తము
అదేమిటంటే లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినమున లేపబడెను.
సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. ఆయన కేఫాకును తర్వాత 12 కనబడెను.
ఆయన కేపాకును తర్వాత 12గురికి, తర్వాత 500 మందికి ఎక్కువ సహోదరులకు ఒక్క సమయం అందే కనబడ్డాడని అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు.
అటుపిమ్మట
మరి మూడవ వచనం చూస్తే, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించాను, దాని యందు నిలిచి ఉన్నారు, దానిని మీకు మరి బోధించాను. అయితే దాని యందు మీరు అలా సువార్తను తెలియపరిచాను, దానిని మీరు అంగీకరించారు, దాని యందు నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతే నేను ఏ ఉపదేశ రూపంగా మీకు సువార్తను ప్రకటించానో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న సువార్త వల్లనే మీరు రక్షణ పొందుదురు. కాబట్టి నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించాను. అదేమిటంటే లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందాడు, రెండవ దినం సమాధి చేయబడ్డాడు, మూడవదిగా లేఖనముల ప్రకారం మూడవ దినాన ఆయన లేపబడ్డాడని. And that he was buried, లేఖనముల ప్రకారం. For I delivered unto you first of all that which I also received. నేను దాన్ని లేఖనాల ప్రకారం పొందుకున్నాను. How that Christ died for our sins according to the scriptures. లేఖనముల ప్రకారం ఆయన మన నిమిత్తం మరి మన పాపముల నిమిత్తం మృతి పొందాడు.
మరి ఆయన all that he was buried, సమాధి చేయబడ్డాడు, and that he was rose again the third day according to the scriptures. మూడో దినాన ఆయన లేఖనముల ప్రకారం మరి లేపబడ్డాడని. మొదటి దినం ఆయన మరి లేఖనముల ప్రకారం మన పాపల నిమిత్తం మరి చనిపోయాడు. రెండవ దినము సమాధి చేయబడ్డాడు. మూడో దినము లేఖనముల ప్రకారం ఆయన తిరిగి లేపబడ్డాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ 3 దినాలు. మరి మొదటి దినం ఏంటంటే లేఖనముల ప్రకారం మరి ఆయన క్రీస్తు మన పాపముల నిమిత్తం చనిపోయాడు. రెండవ దినము సమాధి చేయబడ్డాడు. మూడవ దినము ఆయన తిరిగి మరి పునరుద్ధానం, రిజరక్షన్ రోజు ఆయన లేపబడ్డాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యంలో ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆది అందు దేవుడు భూమి ఆకాశాల్ని సృజించాడని మరి మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆది అందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు.
దేవుడు భూమి ఆకాశమును భూమి
మరి భూమి ఏ విధంగా ఉందంటే మరి భూమి యొక్క ఆకాశం మొదట్లో ఆదిలో మరి సృష్టించాడు.
నిరాకారము,
తర్వాత భూమి ఏ విధంగా ఉందంటే నిరాకారముగాను శూన్యముగాను ఉన్నది. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉన్నది.
చీకటి అగాధ జలం కమ్మి ఉన్నది. దేవుని జలముల పైన
దేవుని యొక్క ఆత్మ జలముల పైన అల్లాడుచున్నది. అప్పుడు ఏం చేశాడంటే దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగి.
God said let there be light and there was light. మరి వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాడు. దేవుడు వెలుగును చీకటిని ఏర్పరిచాడు. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టాడు. అస్తమయమును ఉదయమును కలగా ఒక దినమాయను. And God called the light day and the darkness he called night, and the evening and the morning were the first day. మరి మొదట లేఖనముల ప్రకారం ఆయన మన పాపముల నిమిత్తము మరి ఆ యొక్క చనిపోయాడు. కాబట్టి మొదటి రోజు ఏం కలిగిందంటే లైట్. ఆయన నేను లోకమునకు వెలుగై ఉన్నాను కాబట్టి మీరు కూడా లోకమునకు వెలుగై ఉన్నారని.
కాబట్టి ఆయన మొదటి దినం ఆయన మన పాపముల నిమిత్తం మరి దేవుడు చనిపోయినట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి రెండో దినం ఆయన చేసింది ఏంటంటే సమాధి చేయబడ్డాడు. రెండో దినం ఏంటంటే 6వ వచనంలో చూస్తే,
మరియు దేవుడు జలముల
దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను.
ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరువేరుగా
And God said, let there be firmament in the midst of the waters and let it divide the waters from the waters. కాబట్టి దేవుడు ఆ విశాలము చేసి విశాల క్రింద జలములను విశాల మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారమై.
మీద జలములను వేరు వేరు వేరుపరచ ఆ ప్రకారమాయెను.
అయితే తర్వాత దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను.
ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండు దినములాయెను.
అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయ. దేవుడు రెండవ దినంలో మరి భూమి క్రింద భూమి మీద ఏముందంటే విస్తారమైన జలం ఉంది. మరి విస్తారమైన జలాన్ని, సగం జలాన్ని దేవుడు పైకి తీసుకుని వెళ్ళి ఆకాశం కలగజేశాడు. మరి మూడో దినం ఏం చేశాడు దేవుడు? ఆకాశం క్రింద ఉన్న జలాలు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగా కని పలుకగా ఆ ప్రకారమై. దేవుడు మూడో దినాన ఆరిన నేలను మరి కలగజేసినట్లుగా చూస్తున్నాం. మొదటి రోజు మరి వెలుగు కలిగినగా కానీ రెండో రోజు సగం జలాన్ని ఆకాశం మీదకి తీసుకుని వెళ్ళి ఆ మరి భూమి మీద ఉన్నటువంటి మరి అగాధ జలాన్ని ఆ యొక్క జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుతున్నది కాబట్టి సగం జలాన్ని తీసుకుని పోయి ఆకాశం తన యొక్క చేతులతో, బలమైనటువంటి చేతులతో ఆకాశాన్ని కలగజేశాడు. మూడవ రోజున ఆరిన మరి ఉన్నటువంటి క్రింద ఉన్నటువంటి జలం మరి ఆ జలములో భూమి నిరాకారంగా శూన్యముగా ఉన్నది. మరి వెలుగు కలిగినగా కానీ రెండవ రోజు ఆకాశాన్ని కలగజేశాడు. మూడో రోజు ఆ యొక్క ఆరిన నేల కనబడునుగా కన్నప్పుడు ఆ భూమిలో భూమి ఆరిన మరి నిరాకారంగాను శూన్యముగా ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి ఆ జలం ఆ యొక్క అగాధంలోకి వెళ్ళిపోయి ఆ నేలను, ఆ యొక్క ఆరిన నేలను పైకి మరి నెట్టినట్లుగా మరి యొక్క జలముల మీద ఆరిన నేల మరి ఉన్నట్లుగా మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆదిలో దేవుడు ఏ విధంగా మరి భూమి ఆకాశాలను కలగజేసి తర్వాత వెలుగు కలగజేసి భూమి ఆకాశాలు కలగజేసినన్న మాట అదొక దేవుని యొక్క స్టేట. ఆ యొక్క భూమికి ఆకాశానికి ఉన్న ప్రస్తుత దేవుడు చూసినప్పుడు ఆ విధంగా దాని స్టేటస్ ఉన్నది. మొదటి రోజు వెలుగు సృష్టించాడు, రెండో రోజు సగం జలాన్ని తీసుకుని పోయి ఆకాశాన్ని సృష్టించాడు, మూడో రోజు ఆరిన నేలను కనబడుగాకని ఆ యొక్క జలముల క్రిందకి నెట్టివేసి మరి భూమిని సృష్టించాడు. అలాగే ప్రభు అయినటువంటి అపోస్తులైన పౌలుకి దేవుడు ఒక ఉపదేశాన్ని ఇచ్చాడు. మరి ఆ ఉపదేశ ప్రకారం మీరు ఎవరైతే మరి దాన్ని నిలిచి ఉంటారో, దాన్ని బోధించాను కాబట్టి ఆ ఉపదేశ ప్రకారం మీరు నిలిచి ఉంటే మరి మీకు రక్షించబడతారని. ఆ ఉపదేశం ఏంటంటే లేఖనముల ప్రకారం క్రీస్తు మన నిమిత్తం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన లేఖనముల ప్రకారం తిరిగి లేచాడు. ప్రభు బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన మరి డైడ్ అయ్యాడు, తర్వాత బరియడయ్యాడు, రిజరక్షన్ మూడో దినాన ఆయన తిరిగి లేచాడు. మరి దేవుని యొక్క వాక్య ప్రకారం ప్రభునందు ప్రియమైన మార్కు రాసిన సువార్త 14వ అధ్యాయంలో అక్కడ ఒక గొప్ప మాట ఉన్నది. ఏమిటంటే 2 దినములైన తర్వాత, మార్కు రాసిన సువార్త 14వ అధ్యాయము మొదటి వచనం,
2 దినములైన పిమ్మట
2 దినములైన తర్వాత పస్కా పండుగ వచ్చుననియు,
పస్కా పండుగ అనగా పులియని రొట్టెల పండుగ వచ్చెను.
పులియని రొట్టెల పండుగ వచ్చుననియు,
అప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను
అప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను మాయోపాయముల చేత ఆయనను ఎలాగ పట్టుకొని చంపుదమని ఆలోచించుకుంటుచుండిరి కానీ పండగలో వద్దని, ప్రజల్లో అల్లరి కలుగుతుందేమోనని పండగలో వద్దని వారు చెప్పుకున్నారు.
మాయోపాయము చేత ఆయనను ఎలాగు పట్టుకొని చంపుదమని ఆలోచించుచుండిరి గాని ప్రజల్లో అల్లరి కలుగునేమో పండుగలో వద్దని చెప్పుకొనిరి.
మరి పులియని రొట్టెల పండుగ, పులియని రొట్టెల పండుగలో మరి పులియని రొట్టె పండుగలో 3 దినాలు. పులియని రొట్టెల పండుగ, రెండో దినము సిద్ధపరచు దినము, మూడోది పునరుద్ధాన దినం, విశ్రాంతి దినం. రెండో దినం విశ్రాంతి దినం, మూడో దినం పునరుద్ధాన దినం. పులియని రొట్టెల పండుగ వచ్చినది 2 దినములు అయిపోయింది. ఏమిటా 2 దినములంటే భూమి ఆకాశములు సృజించిన మరి ఆ యొక్క దినం నుండి ఆది కాండం నుంచి మోషే వరకు ఒక దినముగా చూడొచ్చు.
మోషే దినము నుంచి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి వరకు మరి ధర్మశాస్త్ర యుగము. ఆ యొక్క ధర్మశాస్త్ర ప్రకారం యేసు ప్రభు వారికి 2 దినములైన తర్వాత మొదటి దినము దేవుడు భూమి ఆకాశాన్ని సృజించి వెలుగు కమ్మని పలికి, రెండో దినము ఆకాశము దేవుడు సృష్టించి, మూడో దినము ఆరిన నేల కనబడునుగాకని ఆయన నోటి మాట చేత మరి యొక్క ఊపిరి చేత మాట్లాడినప్పుడు ఆ మాటల ప్రకారం మరి భూమి కలిగింది. మరి ఆ విధంగా చూస్తే నాలుగో దినం మరి సూర్యుడు చంద్రుని కలగజేశాడు. ఆకాశంలో గ్రహాలన్నీ నక్షత్రాలన్నీ కూడా దేవుడు కలగజేశాడు. మూడో దినము దేవుడు 3 దినాల తర్వాత మొదటి దినం ఏంటంటే ఆది కాండం నుంచి ఎక్కడి వరకు అంటే ప్రభు అయినటువంటి మోషే వరకు ఒక దినం అయితే, రెండవ దినం మోషే నుంచి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి వరకు మరియు రెండవ దినం. 2 దినములైన తర్వాత మరి శాస్త్రులు పరిసయ్యులు మరి పులియని రొట్టెల పండుగ మరి వస్తుంది కాబట్టి పస్కా పండుగలో మరి జనులకు అల్లరి చేత అల్లరి కలుగుద్ది కాబట్టి మరి ఆ విధంగా ఈ సమయంలో చంపడానికి వద్దనుకున్నారు. పులియని రొట్టెల పండుగ మూడో దినం వచ్చింది. అది మొదటి దినం. 2 దినములు అయిన తర్వాత పులియని రొట్టెల పండుగ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మీరు యెరూషలేముకు వెళ్ళండి, కుండ మోసుకుని పోతున్నటువంటి ఒకడు వెళ్తాడు, అతను చూసి అతను వెంట వెళ్ళండి, మేడగదిలో పస్కా విందును సిద్ధపరచండి అని మరి శిష్యులు అడిగారు. ప్రభువా, పస్కా పండుగ పులియని రొట్టెల పండుగ ఎక్కడ మనం మరి ఆచరిద్దామని చెప్పినప్పుడు ఆ యొక్క ఇంటి యజమాని దగ్గరికి వెళ్ళండి, అతని వెంట నీళ్ల కొండను మోసుకుని పోతున్నటువంటి ఇంటి యజమాని దగ్గరికి వెళ్ళండి, ఆ యజమానిని అడగండి, మేము మా పస్కా పండుగ ఆచరించడానికి, పులియని రొట్టెల పండుగ ఆచరించడానికి ప్రభు అయినటువంటి దేవుడు నీ మేడగది సామాన్లు కలిగినటువంటి మరి మేడగది మరి చూపి అడుగుతున్నాడని చెప్పినప్పుడు ఆ ప్రకారంగా ఆ యజమానుడు మేడగది ఇచ్చాడు. మేడగదిలో పస్కా పశువు మొదటి దినము వధించబడింది. మరి ఆ పస్కా పశువు మరి వారందరూ శిష్యులు యేసు ప్రభు వారు వారంతా భోజనం చేసి మంచిగా తృప్తిగా తిని పాటలు పాడుతూ ఒలీవల కొండ మీదకి వెళ్ళి మరి పస్కా లేఖనముల ప్రకారం పస్కా పండుగలో పులియని రొట్టెల పండుగలో ఏ విధంగా పస్కా పశువు వధించబడాలి కాబట్టి మరి ఆ ప్రకారంగా వారందరూ కూడా ఆ యొక్క మేడగదిలో ప్రభు యొక్క ఆ యొక్క రాజ్యంలో ఈ శరీరము ఈ రొట్టె మరి తిని త్రాగే వరకు కూడా, మరి అప్పటి వరకు కూడా పుచ్చుకోమని వారు ఆ ప్రకారంగా పాటలు పాడుతూ కొండ మీదకి వెళ్ళి వారి శిష్యులు కూడా తెలియపరిచాడు. ఈరోజు నేను మరి పస్కా పండుగ సందర్భంగా ఈ భూమి మీద మరి చనిపోవాలి, మూడో దినాన తిరిగి లేపబడాలని చెప్పినప్పుడు శిష్యులందరూ కూడా మరి ప్రమాణాలు చేశారు. ఏమని ప్రమాణాలు చేశారంటే, ప్రభువా నీతో కూడా చావవలసి వచ్చినా కానీ మరి మేము నిన్ను ఎరగమని ప్రతి శిష్యుడు మరి ప్రమాణాలు చేశారు. మరి నా యొక్క రాత్రికాల సమయంలో అంధకార గడియలో అపవాది యొక్క సంబంధమైనటువంటి రాజ్యంలో నన్ను బంధిస్తారు, మీరంతా నన్ను వదిలేసి పారిపోతారని చెప్పినప్పుడు వారందరూ ప్రమాణాలు చేశారు. ప్రమాణాల ప్రకారం వాళ్ళు మరి కొండ మీద నుంచి, ఒలీవల కొండ మీద నుంచి ఆ గెత్సెమనే తోటలోకి వచ్చారు. ఆ తోటలో రాత్రికాల సమయంలో మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి బంధించినట్లుగా చూస్తున్నాం. మరి ఆ సమయంలో ఆ యొక్క బంధించినప్పుడు యూదా ఇస్కరియోతు మరి యేసు ప్రభు వారిని నాణెముల కొరకు ఆశపడి అమ్మివేసి మరి మల్కని పట్టుకొని శుభమని మరి చెప్పినప్పుడు ఆ మల్కు చెవి పేతురు నరికివేశాడు. యేసు ప్రభు వారు చెప్పారు, మరి ఏమని చెప్పారంటే, నీ కత్తి పట్టుకున్నవారు కత్తి చేతనే నశిస్తారు, నీ కత్తి వరలో పెట్టుమని చెప్పినప్పుడు మరి అప్పుడు కూడా యేసు ప్రభు వారు మల్కు యొక్క చెవిని అంటించినట్లుగా చూస్తున్నాం. ఆ విధంగా యేసు ప్రభు వారు ఆ రాత్రి అంతా కూడా మరి సుమారు ఐదుగురు ఆ యొక్క న్యాయాధిపతుల దగ్గర 5 చోట్ల తీర్పు, అన్యాయపు తీర్పు జరిగింది. మొదటి దినం లేఖనాల ప్రకారం మృతి పొందాడు. ఎప్పుడు అయితే అప్పగించబడ్డాడో అప్పటి నుంచే మరి మొదటి దినం సాయంత్రం 6 గంటల నుంచే ప్రారంభమైంది. మరి యొక్క సాయంత్రం వారికి దినం ఎట్లాగంటే ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు యేసు ప్రభు వారిని మరి గురువారం సాయంత్రం 6 గంటలకే మొదటి దినమే మరి ఆయన బంధించారు. మరి ఆ ప్రకారం రాత్రి సమయంలో బంధించారు. మొదటి దినం ఆ యేసు ప్రభు వారు లేఖనముల ప్రకారం మన పాపం నిమిత్తం మృతి పొందే వరకు కూడా ఒక దినం. ఆయన రెండో దినములో సమాధి చేయబడ్డాడు, సాయంత్రం 6 గంటల నుంచి మరలా సాయంత్రం వరకు. ఆయన మూడో దినములో ఆయన పునరుద్ధారుడై తిరిగి లేచినట్లుగా చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన గురువారం రాత్రి కాబట్టి యోనాతా అన్నాడు, మరి మనిషి కుమారుడు రాత్రి మగలు ఏ విధంగా త్రిమింగలం గర్భంలో ఉంటాడో అలాగే యోనా ఏ విధంగా త్రిమింగలం గర్భంలో ఉన్నాడో మనిషి కుమారుడు కూడా అదే విధంగా ఉంటాడని గురువారం సాయంత్రం 6 గంటలకి యేసు ప్రభువారు ఆ యొక్క మరణం యొక్క మరి ఆవేశంలోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి మరణించే వరకు కూడా మరి అది ఒక దినం. రెండవ దినం సమాధి చేయబడ్డాడు. విశ్రాంతి దినం, మరి విశ్రాంతి దినం. ఆయన మూడవ దినం మరి తిరిగి లేచినట్లుగా చూస్తున్నాం. మరి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు మరి తిరిగి లేచాడు. సువార్త అంటే ఏంటంటే లేఖనముల ప్రకారం ఆయన చనిపోయాడు. మరి సమాధి, మనం లేఖనముల ప్రకారం మరి మనం చనిపోయాం పాపములోను శాపములోను అపరాధముల చేతను. ఎఫెసీ 2వ అధ్యాయంలో అపరాధముల చేతను పాపముల చేత మనం చనిపోయాం. చనిపోయినప్పుడు మరి అపవాది మనందరిని కూడా ఆ యొక్క అపవాది యొక్క ఉండే స్థానానికి మనం అర్హులం కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ఆయన సమాధి చేయబడ్డాడు. మనం అనుభవించాల్సిన శిక్ష ఆయన అనుభవించి సమాధి చేయబడి మరణాన్ని ఆయన మృంగివేసి మరి రెండో మరణం వల్ల మనమంతా కూడా చనిపోవాల్సిన మనల్ని మొదటి మరణం శరీరం అయితే రెండో మరణం ఆత్మ మరణం. ప్రతి క్రైస్తవుని కూడా ఆత్మకు మరణం లేదు. ఎందుకంటే ఆయన మన నిమిత్తం చనిపోయాడు, ఆయన నిమిత్తం సమాధి చేయబడ్డాడు. ఆయన మరణం నుంచి ఆది కాండం నుంచి మలాకి వరకు ఉన్నటువంటి భక్తులు సాతాను యొక్క బంధకాల్లో ఉన్నప్పుడు ఆయన చెరగా పట్టుకొని వారందరిని కూడా ఏ ఒక్కరి వల్ల కూడా రక్షణ లేదు. ఆయన లేఖనముల ప్రకారం మరి చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడో దినాన ఆయన తిరిగి లేపబడ్డాడు. తిరిగి లేచినటువంటి దేవుడు మరి ఆది కాండం నుంచి భక్తుల్ని, పాత నిబంధన భక్తుల్ని ఏ విధంగా తిరిగి లేపాడో మనందరిని కూడా మరి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన యొక్క సువార్తను అంగీకరించడం ద్వారా, ఆయన సువార్తలో నిలిచి ఉండటం ద్వారా అపోస్తులైన పౌలుకి ఒక గొప్ప ఉపదేశం చేశాడు. అదేమిటంటే ఆ గొప్ప ఉపదేశాల సారం ఏంటంటే లేఖనముల ప్రకారం క్రీస్తు మరి మృతి నొందాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. మనం కూడా లేఖనాల ప్రకారం మరి మరి పాపంలో ఆదాము నుంచి మరి కర్మ పాపం అవ్వచ్చు, కాబట్టి జన్మ పాపం అవ్వచ్చు. ఆదాము ఏ విధంగా మరి లేఖనాల ప్రకారం మృతి పొందాడో ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, అందుకే ఏమంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఈ భూమి మీద నీతిమంతుడే లేడు, ప్రతి ఒక్కరు కూడా. అందుకే ఆ యోహాను అన్నాడు, సర్ప సంతానమా, మనమంతా కూడా ఆదాము సర్పము ఆదామును మోసం చేసింది. మొదటగా అవ్వను మోసం చేసింది. తర్వాత ఆదాము కూడా తనకి ఇయ్యబడిన తాళపు చెవులు పోగొట్టుకున్నాడు. మరి ఆ యొక్క తన యొక్క అధికారాలు పోగొట్టుకున్నాడు. కాబట్టి ఆదాము ఆ యొక్క ఏదెను తోటలో నుంచి బయటికి గెంటి వేయబడి మరి చెమటోడ్చి బతికాడు. భూమిని మరి ఆ విధంగా భూమిని యొక్క మరి ఆ యొక్క భూమి మీద చెమటోడ్చి దేవుని యొక్క శాపానికి లోనయ్యాడు. ఆ తర్వాత ఆదాము మరి యొక్క తాళపు చెవులు సాతాను సర్పం దొంగిలించింది, అపవాది దొంగిలించాడు. అపవాది చేత అందరూ కూడా మరి బందీ గృహంలో ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనందరి పాపముల నిమిత్తం ఆయన లోక పాపములను, యోహాను అన్నాడు, లోక పాపములను మోసుకుని పోతున్న దేవుని గొర్రెపిల్ల రాబోతున్నాడని చెప్పినప్పుడు లేఖనాల ప్రకారం ఆయన వచ్చాడు. ఆయన వచ్చి మరి మొదటి దినం ఆయన వచ్చాడు, మృతి పొందాడు. రెండవ దినం ఆయన సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడి అక్కడున్నటువంటి ఆ యొక్క వారందరిని కూడా మరణ వశంలో ఉన్నటువంటి మరి వారందరిని కూడా పరదేశు యొక్క సాతాను హస్తాల్లో ఉన్న పరదేశిని వారందరూ కూడా విడిపించి ఆయన సాతానుతో యుద్ధం చేసి మరణాన్ని బంధించి మరణం యొక్క ఆ ముళ్ళును విరిచి ఆయన మూడో దినాన లేఖనాల ప్రకారం సజీవుడై తిరిగి లేచాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన 40 దినాలు భూమి మీద ఉన్నాడు. మరి ఆయన కేఫాకును పేతురుకు కనిపించాడు. ఆ తర్వాత ఆయన మరి 12 మంది శిష్యులకు కనిపించాడు. ఆ తర్వాత 500 మంది సహోదరులకు కంటే ఎక్కువగా ఒలీవల కొండ మీద నుంచి ఆయన వెళ్ళాల్సిన ప్రదేశంలో మరి పరలోకానికి ఆరోహణమయ్యాడు. కాబట్టి ఆయన నాలుగో దినం ఏ విధంగా ఆరోహణం అవుతాడో, నాలుగో దినం మరి యొక్క ఆయన ఆరోహణమయ్యాడు. సంఘం అంతా కూడా మరి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన ఉపదేశాల్లో నిలిచి ఉన్నప్పుడు, ఆయన ఉపదేశంలో మరి ఆ గుర్తెరిగినప్పుడు మరి ఆ విధంగా సంఘం అంతా కూడా ఆయన ఏ విధంగా మరి పరలోకానికి ఆరోహణం అయ్యాడో మరి సంఘం అంతా కూడా మరి నాలుగో దినమున ఏ విధంగా ప్రభు అయిన దేవుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏ విధంగా గ్రహాలు మరి ఎన్నో సృష్టించాడో అట్లాగే సంఘం కూడా మరి ఎత్తబడుతుందని, ఆయన ఏ విధంగా ఎత్తబడ్డాడో ఆ విధంగా ఎత్తబడుతుందని ఆయన చూసిన వారు, ఆయన కనుగొనేవారు, ఆయన యందు ఆనందించేవారు సంఘము ఈ భూమి మీద మరి ఎత్తబడుతుందని ఆయన మరి ఎవరైతే ఆయన యొక్క లేఖనాల ప్రకారం ఆయన యొక్క రక్తము ద్వారా కడగబడ్డారో, ఎవరైతే ఆ యొక్క సమాధి చేయబడి మరి యొక్క సాతాను యొక్క ఆ యొక్క సామ్రాజ్యాన్ని మరి మీ పాపాలు, మీరు ఎవరి పాపాలు నిలిచిండనిస్తారో వారి పాపాలు నిలిచిండనిస్తున్నాని, ఎవరి పాపాలు క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడినని. కాబట్టి అపవాదిని ఎదిరించి అపవాది యొక్క క్రియలను మరి ఎవరైతే బంధిస్తారో, ఎవరైతే విడిపించబడతారో, ఎవరైతే జయిస్తారో వారు క్రీస్తుతో కూడా పరలోకానికి వెళ్తారు. ఐదో దినంలో ఆయన ఏ విధంగా రాజ్యం చేస్తాడో మరి అదే విధంగా ఆయన పరలోక రాజ్యంలో మరి ఆయన నేర్పిస్తాడు. తర్వాత ఆయన భూమి మీదకి వచ్చి 1000 ఏండ్ల పరిపాలన, ఆరో దినం 1000 ఏండ్ల పరిపాలనలో మరి ఆ విధంగా దేవుడు మరి రాజ్యము చేస్తారని ఆయన అభిషేకించిన వారు ఆయన కొరకు మరి క్రీస్తు న్యాయపీఠం మీద ఎవరైతే ఉన్నారో వారందరూ వారి వారి యొక్క ప్రతి క్రియలను బట్టి దేవుడు మంచి చేసినా చెడ్డ చేసినా సరే వారి క్రియలను బట్టి వారు ప్రతిఫలం పొంది మరి ఆ తర్వాత వారు మరి నిత్యత్వంలో ప్రవేశిస్తారని యుగయుగాలుండే ఆ రాజ్యము దానియేలుతో దేవుడు చెప్తాడు. ఆ రాజ్యము అంతము లేనిదయ్యుండును. ఎలాంటి రాజ్యం అంటే ఆ రాజ్యము ఎలాంటి రాజ్యం అంటే అంతము లేని రాజ్యం అని ఆ ఒక్క మాట చెప్పుకుని ముగించుకుందాం. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఎంత గొప్ప మాట అంటే దేవుని రాజ్యానికి అంతం లేదు. అది ఆ పరలోకం నుండి వచ్చినటువంటి చేతి సహాయము లేనటువంటి ఆ రాజ్యము భూమి మీద ఉన్నటువంటి సకల రాజ్యాల్ని తుత్తునీలుగా చేస్తుందని మరి దేవుడు మొదటగానే మరి ఎప్పుడంటే దానియేలు క్రీస్తు పూర్వమే ఆయన రాకముందే 550 సంవత్సరంలో ఆయన రాజ్యము మరి అంతం లేని రాజ్యమని దేవుడు తెలియపరిచినట్లుగా చూస్తున్నాం. మరి ఎన్నో అధ్యాయం అంటే దానియేలు రాసిన గ్రంథం, దానియేలు రాసిన గ్రంథం తీయండి. ఆయన రాజ్యము అంతం లేని రాజ్యమై ఉండును. 9వ అధ్యాయం అనుకుంటా.
9వ అధ్యాయము. ఆయన రాజ్యము అంతం లేని రాజ్యమై ఉండును. చేతి సహాయం లేని రాయి వచ్చి ఆయన రాజ్యాన్ని, మరి సమస్త రాజ్యాన్ని, బబులోను సామ్రాజ్యాన్ని, తర్వాత పార్సీక సామ్రాజ్యాన్ని, మరి గ్రీకు సామ్రాజ్యాన్ని, తర్వాత మరి మట్టి ఆ యొక్క ఇనుము ఉన్నటువంటి ఆ యొక్క మరి సామ్రాజ్యాన్ని మరి తుత్తునీయులుగా చేసి చేతి సహాయం లేనటువంటి ఆ రాజ్యము. మరి 4వ అధ్యాయం అన్నమాట చూడండి, 4వ అధ్యాయం.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము.
అది
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము,
ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచును.
ఆయన ఆధిపత్యము తరతరములు నిలుసును. అంతేనా?
అంతే, నిలుచుచున్నది.
కాబట్టి చేతి సహాయం లేనటువంటి ఆ యొక్క రాయి సమస్త రాజ్యాలను కూడా తుత్తునీయులుగా చేసి ప్రభు అయినటువంటి పరిపాలన మరి ప్రపంచంలో రాబోతుందని ఆ యొక్క దానియేలు చెప్తాడు, యెహెజ్కేలు చెప్తాడు, మరి యొక్క ప్రకటన భక్తుడు చెప్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించి అది ఆశీర్వదించునుగాక. బంద్ చేద్దాం.